దేవీ నవరాత్రుల్లో పదవ రోజు శ్రీ మహిషాసుర మర్దిని దేవికి నివేదించే ప్రసాదం చక్కెర పొంగలి. చక్కెర పొంగలి అచ్చంగా గుళ్ళో చేసినట్టుగా అంతే కమ్మగా కుదరాలి అంటే ఇలా ట్రై చేయండి. ఫస్ట్ ఒక పావు కప్పు పెసరపప్పుని లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముప్పావు కప్పు బియ్యం తీసుకోండి. ఈ పావు కప్పు పెసరపప్పు కూడా కలిపితే మొత్తంగా ఒక కప్పు అవ్వాలి. ఇలా కప్పు కొలతల్లో తీసుకుంటే మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. బియ్యం పప్పుని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి కుక్కర్లోకి వేసేసుకుని చక్కెర పొంగలి పలుకుగా కావాలి అనుకునే వాళ్ళు మూడు కప్పులు నీళ్ళు యాడ్ చేసుకోండి. లేదు మెత్తగానే ఉండాలి అనుకుంటే ఇలా నాలుగు కప్పులు నీళ్ళు వేసేసి నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించేసుకుని బియ్యం కొలుచుకున్న అదే కప్పుతోటి ఒక కప్పు పంచదార, అరకప్పు బెల్లం తురుము వేసేసి లో ఫ్లేమ్లో ఇవి చక్కగా కరిగిపోయి అన్నంలో కలిసిపోనివ్వాలి. అండ్ ఇందులోకి దంచిన యాలకుల పొడి, చిటికడంత పచ్చకర్పూరం వేసుకుంటే అచ్చంగా గుళ్ళో ప్రసాదంలాగే ఉంటుంది. తర్వాత చిన్న గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పు, కిస్మిస్ వేసి దోరగా ఫ్రై చేసేసుకుని నెయ్యితో సహా ఇవన్నీ కూడా పొంగల్లో వేసి కలిపేసుకున్నారంటే ఎంతో కమ్మగా ఉండి అమ్మవారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగలి రెడీ. అచ్చంగా గుళ్ళో పెట్టే చక్కెర పొంగల్ లాగే ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. Have a great day.